హే గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు నేను ఎక్కడికి వెళ్తున్నా అనుకుంటున్నారా? ఇది వచ్చేసి నా srisailam ప్రయాణం అండి. సో శ్రీశైలానికి మేము ఎలా వెళ్ళాము, అలాగే వన్ డేలో ఎలా రిటర్న్ అయ్యాము, అక్కడ ఏం చూసాము అనేది ఈ వీడియోలో మొత్తం మీకు షేర్ చేసుకుంటాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి పాతాళ గంగకు ఒక విశిష్ట ప్రత్యేకత ఉందండి. సో దాని ప్రత్యేకత ఏంటి అనేది తెలుసుకోవాలంటే వీడియో మొత్తం చూడండి. కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళకి. సో హైదరాబాద్ నుంచి మనం srisailam వెళ్ళాలి అని అనుకుంటే మనకు ఎంజీబీఎస్ నుంచి నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉన్నాయండి. మార్నింగ్ 4 o'clock నుంచి స్టార్ట్ అవుతున్నాయి. సో ఇక్కడ నుంచి అయితే మనకు వెళ్ళడానికి 500 ఛార్జ్ అవుతుంది, రావడానికి 500 ఛార్జ్ అవుతుంది. సో వెళ్ళడానికి 7 అవర్స్, రావడానికి 7 అవర్స్. మినిమం వన్ డేలో వెళ్ళి రావాలంటే 14 అవర్స్ జర్నీ చేయాల్సి ఉంటుంది శ్రీశైలంకి. సో మేము ఇక్కడ శ్రీశైలంకు రీచ్ అయిపోయాము. సో శ్రీశైలంకు రీచ్ అయిపోయి బస్ స్టాండ్ నుంచి టెంపుల్కి బై వాక్లో వెళ్ళాము. అలాగే టెంపుల్కి దర్శనానికి వెళ్ళడానికంటే ముందు మేము పాతాళ గంగకు అంటే srisailam వెళ్తే ఖచ్చితంగా లింగాల గుట్ట దగ్గర పాతాళ గంగలో స్నానం ఆచరించాలి అనేది ఒక ప్రత్యేకత ఉంది. సో అది ఎందుకు అనేది కూడా నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మెయిన్ టెంపుల్ రోడ్ అండి ఇది. సో ఇక్కడ వెళ్తేనేమో మనకు టెంపుల్, మనకు స్ట్రేట్గా వెళ్తే టెంపుల్, ఈ చిన్న టెంపుల్ చుట్టూ వెళ్ళి రైట్ సైడ్ టర్న్ అయితే మనకు పాతాళ గంగ వెళ్ళడానికి రూట్ ఉంది. ఇది లెఫ్ట్ సైడ్ వెళ్ళడానికి ఇది మెయిన్. ఇక్కడ గేట్ ఉంది కదా, ఈ గేట్ నుంచి లోపలికి ఎంట్రీ అయితే టెంపుల్ అండి. మా ఫ్యామిలీ అందరం వెళ్ళాం కాబట్టి మేము బస్సులో వెళ్ళాల్సి వచ్చింది. సో మనకి ఇక్కడ వే ఎలా ఉంది, ఎక్కడికి ఎలా వెళ్ళాలి అని చెప్పేసి పాతాళ గంగ ఎంత డిస్టెన్స్ ఉంది, అలాగే మనకు కళ్యాణ కట్ట కూడా ఉంటుంది కదా, కొందరు హెయిర్ కటింగ్ చేయించుకునే వాళ్ళకు ఎంత డిస్టెన్స్ ఉంది అనేది అక్కడ ఇచ్చారు. సో మనకు మేము వెళ్ళింది సండే రోజు కాబట్టి క్లౌడ్ ఎక్కువ లేదు. మండే అయితే క్లౌడ్ ఎక్కువ ఉంటుంది. అలాగే ఈ సమ్మర్లో ఈ రోజు మేము వెళ్ళిన రోజు అయితే వాతావరణం చాలా కూల్గా ఉండే, పెద్దగా ఇబ్బంది అనిపించలేదు. సో ఇక్కడ మేము ఇప్పుడు పాతాళ గంగకి బై వాక్లో వెళ్తున్నాము. టెంపుల్ నుంచి పాతాళ గంగకి మళ్ళీ ఒక 1 మీటర్ వరకు ఉంటుంది, అంటే 1 కిలోమీటర్ ఉంటుంది. సో ఇక్కడ దారిలో మొత్తం మనం షాపింగ్స్ చూసుకుంటూ వెళ్ళాలి. అక్కడ నుంచి నడుచుకుంటూ అంటే ఆటో వేస్ కూడా ఉన్నాయి. 10-20 రూపీస్ ఇస్తే అక్కడ పాతాళ గంగ దగ్గర దించుతారంట. కానీ పాతాళ గంగకు వెళ్ళడానికి 2 వే మార్గమ్స్ ఉన్నాయి. ఒకటి మెట్ల మార్గం ఉంది, రెండోది రూప్ వే మార్గం ఉందండి. మెట్ల మార్గం అయితే మనకు మినిమం 500 మెట్లు ఉన్నాయి. కానీ ఈ మెట్లు దిగేటప్పుడు బాగానే ఉంది, కానీ ఎక్కేటప్పుడు మాత్రం చాలా ఇబ్బంది ఉంటుంది. పెద్దవాళ్ళు అయితే అసలు వెళ్ళకూడదు ఈ మెట్ల మార్గంలో. కానీ పాతాళ గంగ మెట్ల ద్వారా వెళ్ళి మనసారా శివస్మరణం చేసుకొని దీపాలు వదిలి వస్తే మాత్రం అక్కడ మనం ఏదనుకుంటే అది జరుగుతుంది అని అంటారు. శ్రీశైలంలో మాత్రం ఖచ్చితంగా పాతాళ గంగలో స్నానం ఆచరించడం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది. అలాగే మెట్ల మార్గం ద్వారా కష్టం అనుకునే వాళ్ళకి ఇంకో మార్గం కూడా ఉంది, రూప్ వే మార్గం అంటారు అది. సో ఇక్కడ మనకు మెట్ల మార్గం సమయం వచ్చేసి ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 5:30 వరకు ఉంటుంది. అలాగే రోప్ వే మార్గం అయితేనేమో మార్నింగ్ ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకే ఉంటుంది. ఇది మెయిన్ ఎంట్రీ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ హనుమాన్ టెంపుల్ ఉంది కదా, అట్లానే ముందుకు వెళ్ళాలి. మాకు వెళ్తూనే ఉన్నాం కానీ నేను ఫస్ట్ టైం ఇక్కడ వెళ్ళడం కూడా, మా ఆయన వెళ్ళాడు, మా అత్తమ్మ వాళ్ళు కూడా ఫస్ట్ టైం ఇక్కడ వెళ్ళడం అనేది. pathalaganga lo స్నానం చేస్తే మన శరీరంలో ఉన్న రోగాలు, చర్మ వ్యాధులు నయం అవుతాయని సాక్షాత్తు ఆ పరమశివుడే ఇచ్చిన వరం అంట ఇది. సో ఖచ్చితంగా అక్కడ స్నానం చేయాలా. అక్కడ నీరు పచ్చగా కనిపిస్తుందని మాత్రం అసలు మనం అనుకునదు. సో ఇక్కడ నీరు పచ్చగా కనిపించడానికి ఒక చిన్న స్టోరీ ఉంది. ఈ వీడియో మొత్తం వినండి. ఇలానే ఇక్కడ నీరు పచ్చగా కనిపిస్తుందని పాచి పట్టినట్లుగా ఉంది, నాచు వల్ల ఈ నీరంతా ఇలా ఉంది అని అనుకుంటారు. కానీ ఇదొక శాపం అండి. పూర్వము చంద్రగుప్త మహారాజు తన రాజ్యాన్ని వదిలివేసి సైనికులతో వెళ్ళి యుద్ధాలు చేసి విజయంతో తన రాజ్యానికి తిరిగి చేరుతాడు అతను. సో తిరిగి చేరిన తర్వాత తన అంతఃపురంలోనికి ప్రవేశిస్తున్నప్పుడు తర్వాత ఒక శీలవతి అంటే ఒక అందాల రాశి, ఆమెను చూసి చంద్రగుప్తుడు ఆశపడతాడు అన్నమాట. సో తీరా ఆమె తన కూతురు, చంద్రగుప్తుడు కూతురు పేరు ఏంటి అంటే చంద్రావతి. ఆ చంద్రావతి అందాల రాశి తనను చూసి తిను ఆశపడతాడు. తను తన కూతురు అని తెలిసి కూడా తన మొహాన్ని వదిలిపెట్టకుండా కూడా కన్నబిడ్డ అని చూడకుండా తన మీద చొరవ చూపుతాడు. అది తట్టుకోలేక చంద్రగుప్త మహారాజు అయినటువంటి కూతురు చంద్రావతి ఇంటి నుంచి పారిపోతుందండి. సో ఇంటి నుంచి పారిపోయి అలా వెళ్తూ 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 శ్రీశైలంలోని అరణ్యంలోకి చేరుకుంటుంది. అక్కడి నుండి ఎక్కడికి వెళ్ళాలో ఏం చెయ్యాలో తెలియక పరమేశ్వరుడి అనుగ్రహం కోసం తపస్సు ప్రారంభిస్తుంది ఇక్కడ pathalaganga దగ్గర. సో అయినా కూడా అక్కడికి కూడా వస్తాడు చంద్రగుప్తుడు. సో అక్కడికి వచ్చినటువంటి తన తండ్రి చంద్రగుప్తుడు తన చంద్రవతిని అంటే కూతుర్ని చంద్రవతిని చెడగొట్టాలని చూస్తాడు తను. సో వెంటనే ఆ పరమశివుడు ఆగ్రహంతో కోపంతో లోనయ్యి కామంతో కళ్ళు మూసుకుపోయినటువంటి నీవు, కన్న కూతుర్ని చెడగొట్టడానికి చూస్తున్నటువంటి నీవు పాతాళ గంగలో పచ్చల బండవై పాతాళ గంగలో పడి ఉండమని శివుడు శపిస్తాడు. సో మళ్ళీ ఆ స్వామివారిని ప్రాధేయపడడానికి ఈయన వెళ్తాడు. సో ఈ శాపం యొక్క వియోచన అంటే మళ్ళీ విముక్తి పొందాలి అని అంటే ఈ స్వామివారిని ప్రాధేయపడతాడు. కానీ నీకు ఈ శాపం యొక్క విమోచన కలగాలి అంటే స్వయంభుగా కలియుగంలో శ్రీ మహావిష్ణువు అవతార పురుషుడైనటువంటి స్నానం చేయడం కోసం పాతాళ గంగలో దిగి స్నానం ఆచరించిన రోజున మాత్రమే నీవు ఈ శాప విమోచన కలుగుతుంది అని పరమేశ్వరుడు ఆ మహేశ్వరుడు శాప విమోచన మార్గాన్ని ప్రసాదిస్తాడు ఇతనికి, చంద్రగుప్తునికి. అందుకే శ్రీశైలంలో ఎప్పుడు నీరు పచ్చగానే ఉంటాయి. సో అక్కడ వెళ్ళిన తర్వాత నీరు పచ్చగా ఉన్నాయి ఏంటి, మేము స్నానం చెయ్యకూడదు అని చెప్పేసి చాలామంది అనుకునే వాళ్ళకి ఈ స్టోరీ నేను ఈ విధంగా తెలియజేయాలనుకున్నాను. ఇక్కడ pathalagangalo మనం స్నానం చేసుకొని అక్కడ దీపారాధన చేసి దీపం కార్తీక దీపం సమయం, కార్తీక దీపాల సమయంలోనైతే అప్పుడు ఫుల్ క్లౌడ్ ఉంటుంది. ఖచ్చితంగా pathalagangalo స్నానం చేసుకొని అక్కడ కార్తీక దీపాలు వదిలేసి వస్తారు. వదిలొచ్చిన తర్వాత మనం ఏదైతే మనం ఏమన్నా చేసిన తప్పులు ఉంటాయి కదా, అక్కడ వెళ్ళి ఆ స్నానం ఆచరించడం వల్ల కూడా మనకు నయం అవుతాయి అని చెప్పేసి అని అన్నారు. సో మేము కూడా ఈరోజు ఇక్కడికి వెళ్ళి ఫస్ట్ స్నానం ఆచరించి తర్వాత దీపాలు pathalagangalo చూడండి, pathalagangalo నీరు ఎంత గ్రీన్ కలర్లో మీకు కనిపిస్తున్నాయో. సో వేరే దగ్గర కంటే ఇక్కడ ఒక డిఫరెంట్ లొకేషన్ చాలా బాగుంది. రూప్వే మార్గం ద్వారా వెళ్తేనైతే తొందరగా వెళ్ళొచ్చు, ఇబ్బంది అనేది ఉండదు అని అంటారు. అలాగే అక్కమ్మదేవిని చూడడానికి కూడా ఒకటి సపరేట్ టికెట్ కూడా ఇస్తారండి మీరు వెళ్ళాలని అనుకుంటే. అట్లా మీకు ఇలా మెట్ల ద్వారా వెళ్ళాలి అని అనుకుంటే ఆ విధంగా మీరు ముందే అడగాలి. కొత్తగా వెళ్ళే వాళ్ళకి అర్థం కావు రూట్స్. సో అక్కడ ఎవరినన్నా అడిగి తెలుసుకొని టికెట్ ఎక్కడ ఇస్తున్నారు మనం వెళ్ళడానికి అని తెలుసుకున్న తర్వాతనే ఇక్కడ ఆ శివస్మరణ చేసుకొని స్నానాన్ని ఆచరించి తర్వాత మనం టెంపుల్లోకి దర్శనానికి వెళ్ళాలి. ఆ శివస్మరణం ఎంత తలుచుకుంటే అంత ఆ శివ పరమేశ్వరుడు మన యొక్క పాపాలను విముక్తి చేస్తాడు అని చెప్పేసి కూడా అంటారు. సో ఇక్కడ ఇంకోటి విశిష్టత ఏంటి అని అంటే, చాలామంది పాపాలగంగ కాకుండా ముందే సాక్షి గణపతి ఉంటుంది. అంటే ఆ సాక్షి గణపతిని ముందే దర్శనం చేసుకొని శ్రీశైలానికి వస్తారు. అలా కాదు, శ్రీశైలానికి వచ్చి పాపాలగంగలో స్నానం చేసుకొని తర్వాత శ్రీశైలం స్వామిని, మల్లికార్జున స్వామిని మనం దర్శనం చేసుకున్న తర్వాత అక్కడి నుండి సాక్షి గణపతి దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత అంటే ఎప్పుడైతే నువ్వు శ్రీశైలంలో దర్శనం కంప్లీట్ అయ్యి సాక్షి గణపతి దగ్గరికి వెళ్తావో అప్పుడే మనం శ్రీశైలం దర్శనము కంప్లీట్ అయిందని చెప్పేసి సాక్ష్యం అని చెప్పేసి అని అంటారు. సో దీంట్లో చాలా ప్రత్యేకత కలిగినటువంటి టెంపుల్ శిఖరం ఉంది, సాక్షి గణపతి ఉంది, అలాగే పాతాళగంగ, ఇట్లా చాలా ఉన్నాయి. నా చిట్టి తల్లి అయితే ఫస్ట్ దిగింది, దిగడం కూడా ఎక్కడం కూడా మాకన్నా ముందే ఎక్కింది. స్టెప్స్ మార్గం ద్వారానైతే ఎవరన్నా హెల్త్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, మోకాళ్ళ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మాత్రం ఎక్కకపోవడమే చాలా మంచిది. ఎందుకనంటే అవి స్టెప్స్ కూడా స్లాంట్ అంటే ఇట్లా మనకు ఎత్తుగున్నాయి, హైట్ ఎక్కువ ఉన్నాయి. ఎక్కేటప్పుడు చాలా ఇబ్బంది ఫేస్ చేసినాము మేమే. అంటే కొంచెం ఏజ్ ఉన్న వాళ్ళైనా కూడా ఎక్కేటప్పుడు అంత ఇబ్బంది అయింది. తర్వాత నేను 3 డేస్ లేవలేకపోయినా, నడవరాలేదు అసలు, అట్లా పిక్కలు పట్టేసినట్టు అయిపోయినాయి. సో ఇక్కడ మా స్నానం కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ మేము టెంపుల్కి వెళ్తున్నాము. టెంపుల్కి దగ్గరికి వెళ్ళి అక్కడ బ్యాగ్స్ అలాగే మొబైల్స్ అన్నీ కౌంటర్లో ఇచ్చేసి అక్కడ మేము దర్శనానికి వెళ్ళినామో లేదో వర్షం అనేది స్టార్ట్ అయింది. టెంపుల్కి వెళ్ళే రూట్లో ఇక్కడ వీరభద్ర స్వామి వారి ఆలయం ఉంది, మఠం అని చెప్పేసి ఇక్కడ ఉంది. వెళ్ళొచ్చిన తర్వాతనే ఇవన్నీ దర్శనం చేసుకోవాలంట. సో మనం వెళ్ళకముందు ఇక్కడ వేరే ఏమీ అంటే గంగలో స్నానం ఆచరించిన తర్వాత టెంపుల్కి వెళ్ళాలి. టెంపుల్కి వెళ్ళిన తర్వాత వీటన్నిటిని చూసుకున్న తర్వాత లాస్ట్ ఇంటికి వచ్చే ముందరనే సాక్షి గణపతి అనేది ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలి. సో మేము వెళ్ళింది సంకష్ట చతుర్థి రోజు కాబట్టి సో ఆ రోజు మాకు అన్ని బాగానే దర్శనాలు బాగానే జరిగినాయి. సో మీరు కూడా ఎవరన్నా వెళ్ళాలి, హైదరాబాద్ నుంచి వెళ్ళాలి, వన్ డేలో వెళ్ళి రావచ్చు అంటే వెళ్ళి రావచ్చు. కానీ వన్ డేలో వెళ్ళడం రావడం అనేది కొంచెం రిస్క్. కానీ అక్కడ కొంచెం ఒక వన్ డే నైట్ మనము స్టే చేస్తే బాగుంటుందని నా ఉద్దేశము. సో మాకు ఇంకా అందరితో వెళ్ళినాం కాబట్టి వాళ్ళు ఎలా అంటే మేము అలా కాబట్టి సో అలా జరిగిపోయింది. మీరు ఎవరన్నా కొత్తగా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, దర్శనం చేసుకోండి. ఆ శివుని యొక్క అనుగ్రహం మనం మంచి ఎగ్జామ్స్ రాయాలని కోరుకోండి. అలాగే ఇక్కడ మనం ఆ దర్శనం అంతా కంప్లీట్ అయిన తర్వాత బయట షాపింగ్ చేసుకొని ఇంకా మళ్ళీ ఇంటికి రిటర్న్ కావాలి. సో కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికన్నా srisailam వెళ్ళాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియోను షేర్ చేయండి. తప్పకుండా మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల అలాగే మీరు ఇచ్చే ఒక సబ్స్క్రిప్షన్ వల్ల మన ఛానల్ అనేది బూస్టప్ అవుతుంది. Thank you for watching to everyone. Please subscribe to my channel.